హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. మనం అక్కడ దగ్గరలో ఉన్న భానుతేజ హోటల్కి వెళ్తున్నాము. ఇక్కడ చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేస్తున్నాము. ముందుగా కొంచెం ఆయిల్ వేసి కోడిగుడ్డు బాగా కలిపేసి కొట్టేస్తున్నాడు. అదే పనిగా గిన్నెలో వేసి స్పూన్తో వేసాడు, ఆమ్లెట్ టైప్లో వేసాడు. ఏదో బూర్లు పొంగినట్టు పొంగుతుంది కోడిగుడ్డు. కరివేపాకు వేసాడు, కొంచెం కొత్తిమీర అన్నీ వేసాడు. వేసి అలా ఉంచాడు కొద్దిసేపు. క్యాబేజీను చికెన్ ముక్కలు వేసాడు, కలుపుతూ ఉన్నాడు వాటిని అదే పనిగా. వెనిగరు కొంచెం వేసి కలుపుతున్నాడు, కొంచెం రైస్ వేసాడు. కొంచెం కారం, కొంచెం సాల్టు, కొంచెం టేస్టింగ్ సాల్టు, కొంచెం మసాలా అన్నీ వేసి గర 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 తిప్పుతూ ఉన్నాడు. వెనిగర్ వేసాడు, సోయా సాస్ వేసాడు, చిల్లీ సాస్ వేసాడు, టమాటా సాస్ వేసాడు. ఇప్పుడు మళ్ళీ తిప్పుతూ ఉన్నాడు. అలా ఫ్రై అయ్యేదాకా తిప్పుతూనే ఉంటాడు. కొంచెం ఆయిల్ వేసాడు మళ్ళీ. టేస్ట్ చూడమని బొడ్డోడికి ఇచ్చాడు. కొంచెం సాల్ట్ వేయమన్నాడు బొడ్డోడు, కారం కొంచెం కారం వేసాడు మళ్ళీ. మనం కూడా ఇలా తయారు చేసి చూద్దామండి ఇంట్లో, టేస్టీగా వస్తుందో మనం ట్రై చేద్దాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట బిల్ల గట్టిగా నొక్కండి.